Welcome to SN Channel. ఉద్యోగులకు 30% ఫిట్మెంట్ ఇవ్వాలని పిఆర్సీ కమిషన్కు బీసీటీఏ వినతి. రాష్ట్రంలోని ఉద్యోగ ఉపాధ్యాయులకు 30% ఫిట్మెంట్తో వేతన సవరణ చేయాలని బహుజన్ క్లాస్ టీచర్ అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు కె కృష్ణుడు విజ్ఞప్తి చేశాడు. బుధవారం పిఆర్సీ కమిషన్ చైర్మన్ శివశంకర్ను బీసీటీఏ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఏ లక్ష్మణ్ గౌడ్, ఇతర నేతలతో కలిసి ఆయన వినతి పత్రం అందించారు. ఈ సందర్భంగా కృష్ణుడు మాట్లాడుతూ, కనీస వేతనం 35,000, ఇంక్రిమెంట్ రేటు 3% ఇవ్వాలని కోరారు. బీసీ టీచర్లకు ఉన్నత చదువుల కోసం వేతనంతో కూడిన ప్రత్యేక సెలవులు మంజూరు చేయాలని ఈ సందర్భంగా కోరారు. బీసీ ఉద్యోగ ఉపాధ్యాయుల ప్రమోషన్లో రిజర్వేషన్ కల్పించేలా ప్రభుత్వానికి సిఫార్సు చేయాలని విజ్ఞప్తి చేశారు. మరోవైపు జీహెచ్ఎంసీ పరిధిలో ఉద్యోగులకు 30%, జిల్లా కేంద్రాల్లో 25%, మున్సిపాలిటీలో 20%, మారుమూల ప్రాంతాల్లో వారికి 18% హెచ్ఆర్ఏ ఇవ్వాలని పిఆర్టీయు రాష్ట్ర అధ్యక్షుడు చెన్నయ్య, ప్రధాన కార్యదర్శి భిక్షం గౌడ్ కోరారు. మాజీ ఎమ్మెల్సీ జనార్దన్ రెడ్డితో కలిసి ఆయన పిఆర్సీ కమిషన్ను కలిశారు. పిఆర్సీ ఫిట్మెంట్ 40% ఇవ్వాలని ఈ సందర్భంగా వారు విజ్ఞప్తి చేశారు. మరిన్ని అప్డేట్ కోసం ఎస్ఎన్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.